దేవోక్తి చిడిపి సోషల్ సర్వీస్ ఆధ్వర్యంలో ఏఎస్ఓ జోడాల వెంకటేశ్వరరావు మరియు ప్రముఖులు ఆర్థిక సహకారంతో పదహారు మంది వికలాంగులకు కృత్రిమ అవయవాలు అందజేశారు. తాళ్లపూడి మండలం దేవోక్తి చిడిపి సోషల్ సర్వీస్ ఆధ్వర్యంలో ఏఎస్ఓ జోడాల వెంకటేశ్వరరావు ఆర్థిక సహకారంతో ప్రత్తిపాటి అబెడెగ్నో పర్యవేక్షణలో ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన పదహారు మంది వికలాంగులకు కృత్రిమ అవయవాలు అందజేయుటకు ఇరవై ఆరు మంది నెల్లూరు వెళ్లి రావడానికి ఆర్థిక సహాయం అందించారు. పెనుమాక జోష్న అమ్మ, తాళ్లపూడి మండల పోలీస్ డిపార్ట్మెంట్ వారు, బాబు, ప్రవీణ్, తాళ్లపూడి మానవతా సంస్థ, రాజు home care service, old age home Balakrishna, Tallapudi మండలం న్యూస్ రిపోర్టర్ రాజా, జోడాల వెంకటేశ్వరరావు, చిడిపి గ్రామ సర్పంచ్ పాలడుగుల లక్ష్మీరావు, పృథ్వీ తమ్ముడు రాజ్కుమార్, రాజు, టీచర్ మోహన్ సార్ తదితరులు సహాయం అందించారు. ఒక ప్రకటనలో ప్రత్తిపాటి అబెడెగ్నో మాట్లాడుతూ పదహారు మందికి వికలాంగులకు కృత్రిమ అవయవాలు అందించడం ప్రముఖులు ఆర్థిక సహాయం మరువలేనిది, వారికి మా దేవోక్తి చిడిపి సోషల్ సర్వీస్ తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అనపర్తి రాజు, ప్రభాస్, సుధాకర్ మరియు రాజులు పాల్గొన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాము. దేవోక్తి చిడిపి సోషల్ సర్వీస్ ఆధ్వర్యంలో ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి పదహారు మందికి వికలాంగులైనటువంటి వారికి కాళ్ళు చేతులు, జైపూర్ కృత్రిమ కాళ్ళు చేతులు, క్యాలిపర్స్, క్రచర్స్ ఇవన్నీ కూడా ఇప్పించడం జరిగింది. సహకారులుగా వికలాంగులతో పాటు మొత్తం ఇరవై రెండు మంది నెల్లూరు, రాజమండ్రి నుంచి నెల్లూరు రావడం జరిగింది. ఏఎస్ఓ జోడాల వెంకటేశ్వరరావు గారి యొక్క సహకారం ఆధ్వర్యములో పలు దాతల యొక్క సహకారముతో ఈ కార్యక్రమాలు మేము అన్ని చేయించున్నాము. మరి ముఖ్యంగా తాళ్లపూడి పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అలాగే తాళ్లపూడి మానవతా సంస్థ వారు, బాబు అన్న, ప్రవీణ్ అన్న, పెనుమాక జోష్నా అమ్మగారు, అలాగే పలువురు దాతలు ఆర్థిక సహాయముతో ఈ కార్యక్రమం విజయవంతంగా చేయడం జరిగింది. అలాగే ఈ దేవోక్తి చిడిపి సోషల్ సర్వీస్ యొక్క ఆధ్వర్యములో ఎవరైనా సరే కాళ్ళు చేతులు లేనటువంటి వారు ఎవరైనా ఉంటే మమ్మల్ని సంప్రదించండి. ప్రయాణ ఖర్చులు కూడా మేమే పెట్టుకుని దగ్గరుండి మిమ్మల్ని తీసుకువెళ్లి కృత్రిమ అవయవాలు, జైపూర్ కృత్రిమ అవయవాలు, ఆర్టిఫిషియల్ లింబ్స్ ఇవన్నీ కూడా మీకు ఉచితంగా అందించబడును. మా phone number nine three nine one zero eight nine three eight one. ఈ నెంబర్ మీరు సంప్రదించినట్లయితే మేము మీకు ఇప్పించడం జరుగుతుంది. అలాగే సహాయం చేసిన, సహకరించిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దీవించును గాక. ఇక్కడ మీరు చూస్తున్నారు, వీరందరూ కూడా అనేకమైన యాక్సిడెంట్లలో కానీ అనారోగ్యాల్లో కానీ ఈ కాళ్ళు చేతులు అనేటువంటివి కోల్పోవడం జరిగింది. వారెంతో బాధలు ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో దేవోక్తి చిడిపి సోషల్ సర్వీస్ వారికి అండగా నిలబడి ఈ రోజు వారు నడవడానికి ఎంతగానో సహకారంగా నిలబడింది. కనుక ఈ సోషల్ సర్వీస్ లో సహాయం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ఈ వీడియో చూస్తున్నటువంటి మిమ్మల్ని సహకరిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దీవించును గాక.